అదే పట్టేతో సహా సకలాన్ని సాక్షిగా చూడాలంటే సాధన ఉన్నదా అని అడిగినప్పుడు సాధన వలన కొత్తగా సంపాదించదగినది స్థితి కాదు అన్నారంటే అట్లాంటి స్థితి కాదని, అది స్థితి కాదు, స్వానుభవం అనమాట.
స్థితి వేరు, స్వానుభవం వేరు. స్వానుభవం సాక్షి ఒకటి అనుకోవచ్చు, మళ్ళీ స్థితిలో అనేది మారుతుంది, మారుతూ ఉన్నది.
కాదు కాదు, స్వానుభవాన్నే మీరు స్థితి అనుకుంటున్నారు. కాదు, స్వానుభవమే అది.
ఓహో.
స్థితి రేఖకు సంబంధించి ఉండొచ్చు, పోవచ్చు. అది స్థితి రేఖ సంబంధించింది. కుదురుగా కూర్చుంటే ఒకలా ఉంటారు, కూర్చోలేకపోతే ఒక్కోలా ఉంటారు. మనసు అంతర్ముఖం అయితే ఒకలా ఉంటారు, అంతర్ముఖం లేనప్పుడు ఇంకోలా ఉంటారు. ఇవన్నీ రేఖకు సంబంధించిన వ్యవహారము. వీటిని అన్నింటినీ ద్రష్టగా ఉండి సాక్షిగా చూస్తున్న దానికి స్థితి అని ఎట్లా చెప్తారు మీరు? లేదు, ఆ మాటే పసుకోవడం లేదు కదా. నేను నేను అనే అనుభవంగా ఉండి చూచుట అని చెప్పాలి. విపాత్రాభినయం చేస్తున్నారు ఏకకాలంలో. మీరు మీరుగా ఉంటే రేఖ అనే నాటకం కొనసాగదు, ఆగిపోతుంది, కట్ అయిపోతుంది. మీరుంటే రేఖ ఉంటుంది, రేఖ ఉంటే రేఖ నాటకం సాగుతుంది. అంటే రేఖ కార్యకలాపాలు సాగుతున్నాయని.
అవునండి.
అనగా ఎప్పుడో కాదు, ఇప్పుడే ఉన్నారు. ఇప్పుడే మీరు సాక్షిగానే ఉన్నారు, రేఖగా కూడా ఉన్నారు. రేఖగా ఉండి మాట్లాడుతున్నారు, సాక్షిగా ఉండి చూస్తున్నారు, అన్నిటినీ గమనిస్తున్నారు. రేఖగా ఉండి మాట్లాడుతున్నప్పటికీ రేఖ మాటలు వింటున్నారు, రేఖ ఎదురుగా ఉండి ఇంకోరు ఎవరో మాట్లాడుతున్న మాటలను కూడా మీరు ఏకకాలంలో ఇప్పుడే వింటున్నారు. అనగెప్పుడో కాదు, సాక్షిత్వం ఇప్పుడే ఉంది, కానీ రేఖగా కూడా మీరే ఉన్నారు.